వాస్తు టిప్స్: ఇంట్లో ఏ దిశలో ఏ రకమైన హనుమంతుడి పటాన్ని పెట్టుకుంటే కష్టాలు తీరతాయో తెలుసా? నమస్కారం. స్వాగతం మీ ఎలివేట్ వాయిస్ ఛానల్కి. ఈరోజు మనం ఇంట్లో హనుమంతుడి పటాన్ని ఏ దిశలో పెట్టుకోవాలో, దానివల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. వాస్తు ప్రకారం దేవుళ్ల పటాలను సరైన దిశలో ఉంచడం వల్ల మన ఇంట్లో శాంతి, సౌభాగ్యం మరియు ఆధ్యాత్మిక శక్తి పెరుగుతాయని నిపుణులు చెబుతున్నారు. హనుమంతుడు భక్తి, శక్తి, ధైర్యానికి ప్రతీక. అయితే వాస్తు ప్రకారం హనుమంతుడి పటాన్ని సరైన చోటు, సరైన రూపంలో ఉంచితే మన కష్టాలు తొలగిపోతాయని చెప్పబడింది. పటాన్ని ఉంచే సరైన దిశ. వాస్తు ప్రకారం హనుమంతుడి పటాన్ని తూర్పు లేదా ఈశాన్య దిశలో ఉంచడం చాలా శుభప్రదం. ఈ దిశలు ఆధ్యాత్మిక శక్తి కోసం ప్రసిద్ధి చెందాయి. ఈ దిశలో హనుమంతుడి పటాన్ని ఉంచడం వల్ల కుటుంబంలో శక్తి సమతుల్యం ఏర్పడుతుంది. ఏ రూపంలోని హనుమంతుడు? మీ అవసరాలపై ఆధారపడి హనుమంతుడి రూపాన్ని ఎంపిక చేసుకోవచ్చు. వీర హనుమంతుడు ధైర్యం మరియు శత్రువులపై విజయం కోసం, భక్త హనుమంతుడు శాంతి మరియు భక్తి కోసం, పంచముఖి హనుమంతుడు అన్ని విధాలుగా రక్షణ కోసం. పటాన్ని ఉంచేటప్పుడు పాటించాల్సిన నియమాలు. పటాన్ని ఉంచేటప్పుడు ఇవి తప్పనిసరిగా పాటించండి. హనుమంతుడి ముఖం ఇంట్లోకి ఉండేలా పెట్టండి, బయటకు చూసేలా కాదు. పటాన్ని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచండి. పటానికి ఎదుట నిత్యం దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠనం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఇంట్లో శాంతి, ఆనందం మరియు శక్తి వెల్లివిరియాలంటే ఈ వాస్తు సూచనలను పాటించండి. హనుమంతుడి కృపతో మీ కష్టాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఈ వీడియోని ఇష్టపడ్డారా? మరిన్ని వాస్తు చిట్కాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఎలివేట్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. జై హనుమాన్. డిసెంబర్ 30 సోమవారం అమావాస్య రోజు పసుపు డబ్బాలో ఇది వెయ్యండి. ఇక కోటీశ్వరుడు అవడం ఖాయం, సందేహాన్ని తొలగించండి. ఈ అమావాస్యను మీ అదృష్టాన్ని మార్చుకునే రోజు చేసుకోండి. నమస్తే. ఎలివేట్ లోకి స్వాగతం.
ఈ రోజు మీరు కోటీశ్వరుడు కావాలంటే డిసెంబర్ 30 అమావాస్యను ఎలా ఉపయోగించాలో మీతో పంచుకుంటాను. పసుపు డబ్బాలో చిన్నపాటి మార్పులతో మీరు అద్భుత ఫలితాలు పొందవచ్చు. అవసరమైన వస్తువులు. ముందుగా ఈ వస్తువులు సిద్ధం చేసుకోండి. పసుపు రంగులో ఉన్న ఒక చిన్న డబ్బా, కొంత పసుపు పొడి లేదా గుమ్మడికాయ, 5 నాణేలు, కుంకుమ, అగరబత్తులు. పూజా ప్రక్రియ. అమావాస్య రోజు సాయంకాలం 6 గంటలకి పసుపు డబ్బాను మీ ముందుంచుకోండి. అందులో 5 నాణేలను చక్కగా అమర్చండి. ఆపై పసుపు పొడి లేదా గుమ్మడికాయ తరిగి అందులో ఉంచండి. కుంకుమతో నాణేలను పూసి అగరబత్తులు వెలిగించి సంప్రదాయ పూజ చేయండి. శుభప్రదమైన మాటలు చెప్పడం. పూజ పూర్తయ్యాక ఈ మంత్రం జపించండి. ఓం మహాలక్ష్మ్యై నమః 108 సార్లు. ఇది మీ జీవితంలో శ్రేయస్సును తీసుకువస్తుంది. పసుపు డబ్బాను భద్రపరచడం. ఈ పసుపు డబ్బాను మీ పూజా గదిలో లేదా డబ్బులు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఇది సాధారణ పద్ధతి అని అనుకోకండి. నమ్మకంతో చేయండి, ఫలితాలు మీకు శ్రేయస్సును తెస్తాయి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని ఇలాంటి విలువైన సమాచారానికి ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ పద్ధతిని ప్రయత్నించి ఫలితాలను తెలుసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.
నమస్కారం. మీ అందరికీ ఎలివేట్ వాయిస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్త సంవత్సరం ప్రారంభంలో అదృష్టం, ఐశ్వర్యం మీ ఇంట్లోకి రావాలని కోరుకుంటున్నారా? అయితే ఈ డిసెంబర్ 31 రాత్రి చేయాల్సిన ప్రత్యేక పూజ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త సంవత్సరాన్ని స్వాగతించేందుకు ప్రత్యేక పూజలు చాలా ప్రాచీన కాలం నుండి చేయబడుతున్నాయి. ఈ డిసెంబర్ 31 రాత్రి పూజతో వచ్చే కొత్త ఏడాదిలో మీకు అదృష్టం, ఐశ్వర్యం, శాంతి కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. డిసెంబర్ 31 మంగళవారం నాడు ఇలా చేయాలి. తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేయాలి. స్నానానికి ముందు నీటిలో నల్ల నువ్వులు, ఉసిరి పొడి కలిపి ఆ నీటితో స్నానం చేయాలి. ఇది కుజుని అనుగ్రహం పొందడానికి చాలా ముఖ్యమైంది. రాత్రి పూజగదిలో ఇలా చేయాలి. దక్షిణ దిశలో పీట పెట్టి బియ్యపు పిండితో త్రిభుజం ముగ్గు వేసి మధ్యలో హ్రూం అనే అక్షరం రాయాలి. ఆ ముగ్గు మధ్యలో మట్టి ప్రమిదను ఉంచి నువ్వుల నూనెతో 9 వత్తులను కలిపి దీపం వెలిగించాలి. దీపం వెలిగించి గోమాతకు నానబెట్టిన కందులు, బెల్లం ఆహారంగా ఇవ్వాలి.
31వ తేదీ అర్ధరాత్రి పూజకు అవసరమైనవి: అష్టలక్ష్మి లేదా గజలక్ష్మి చిత్రాన్ని పూజ గదిలో ఏర్పాటు చేయాలి. గులాబీ పూలతో అలంకరించి దీపంలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, మల్లె నూనె వంటి నూనెలను కలిపి వెలిగించాలి. పురుషులు లక్ష్మీ కమలవాసినే నమః మరియు స్త్రీలు ఓం శ్రీం శ్రీ నమః మంత్రం 108 సార్లు జపించాలి. పూజ పూర్తయిన తర్వాత సువాసన కలిగిన అగరబత్తీలను వెలిగించండి. లక్ష్మీదేవి చిత్రపటానికి తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించండి. కనకధార స్తోత్రం లేదా శ్రీ సూక్తం చదవడం లేదా వినడం ఉత్తమం. ఈ పూజతో మీ 2025 సంవత్సరం అదృష్టం, ఐశ్వర్యంతో నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాం. మీరు కూడా ఈ పూజ విధానాన్ని పాటించి మీ అనుభవాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నూతన
ఈ రోజుల హడావిడి జీవితంలో మనం ప్రతిరోజు అనేక ఒత్తిడులను ఎదుర్కొంటున్నాం. ఒత్తిడి మనకు కూడా ఒక భాగం అయిపోయింది. ఇది మన పనితీరు మరియు వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపుతుంది. మరి ఎక్కువ ఒత్తిడి మన మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. ఇది మన శక్తిని తగ్గిస్తుంది. దీని వలన ఆందోళన మరియు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వస్తాయి. మన నిద్ర కూడా దెబ్బతింటుంది. ఆరోగ్యకరమైన జీవితానికి ఒత్తిడిని నిర్వహించడం చాలా ముఖ్యం. వ్యాయామం మరియు యోగా వంటి సాధనాలు మనకు సహాయపడతాయి. మన శరీరాన్ని ఎలా జాగ్రత్తగా చూసుకుంటామో అలాగే మన ఆహారపు అలవాట్లను కూడా మెరుగుపరచాలి. అలాగే మన మనస్సును కూడా శ్రద్ధగా చూసుకోవాలి. ధ్యానం, మైండ్ఫుల్నెస్ మనకు ప్రశాంతతను ఇస్తాయి. శాంతిని పొందడానికి ప్రాచీన ధ్యాన సంప్రదాయాలు మంత్ర ధ్యానం వంటి శక్తివంతమైన సాధనాలను అందిస్తున్నాయి. ఇవి మన ఆత్మను ప్రశాంతపరుస్తాయి. మంత్రాలు అనేవి మన మనస్సును ప్రశాంతపరిచి అంతర్గత సామరస్యాన్ని తీసుకొచ్చే కంపనాలు. ఇవి మన జీవితంలో సంతులనం తీసుకొస్తాయి. ప్రాచీన సంస్కృత సంప్రదాయాల నుండి వచ్చిన మంత్రాలు. ఇవి మన ఆత్మను తాకే శక్తివంతమైన శబ్దాలు. ధ్యాన సమయంలో పునరావృతం చేసే పవిత్రమైన శబ్దాలు. ఇవి మన ఆత్మను శాంతపరుస్తాయి మరియు మనస్సును ఏకాగ్రపరుస్తాయి. అవి మనస్సును ఏకాగ్రపరుస్తాయి మరియు ఒత్తిడి నుండి ప్రశాంతతకు మన అవగాహనను మారుస్తాయి. ప్రకృతి యొక్క శాంతతను మన హృదయానికి చేరుస్తాయి. శాంతపరిచే సంగీతంలాగా మంత్రాల లయబద్ధమైన పునరావృతం నాడీ వ్యవస్థను శాంతపరుస్తుంది. ఇది మన శరీరాన్ని మరియు మనస్సును సమతుల్యం చేస్తుంది. మనం ఒక మంత్రాన్ని పునరావృతం చేస్తున్నప్పుడు మన మనస్సులు శాంతించి అంతర్గత ప్రశాంతతకు జగా కల్పిస్తాయి. ఇది మన ఆత్మను శాంతపరచడానికి సహాయపడుతుంది. ప్రతి మంత్రం దాని స్వంత ప్రత్యేక కంపనం మరియు అర్థాన్ని కలిగి ఉంటుంది. ప్రజాదరణ పొందిన మంత్రాలు ఆన్, ఇది సృష్టి యొక్క మూల శబ్దం, మరియు సోహం ఉన్నాయి. ఇవి మన ఆత్మను ప్రతిధ్వనించే శబ్దాలు. మీకు ప్రతిధ్వనించే దాన్ని కనుగొనడం ముఖ్యం.
మెదడు మరియు శరీరంపై మంత్రాల ప్రభావాలను ఆధునిక శాస్త్రం అర్థం చేసుకోవడం ప్రారంభించింది. మంత్రధ్యానం మెదడు తరంగ నమూనాలను మార్చగలదని, ఒత్తిడి హార్మోన్లను తగ్గిస్తుందని మరియు రక్తపోటును తగ్గిస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ మార్పులు తగిన ఒత్తిడిని మరియు పెరిగిన శ్రేయస్సును సూచిస్తాయి. మంత్రధ్యానం దృష్టిని పెంచుతుంది, నిద్రను మెరుగుపరుస్తుంది మరియు ఆందోళన మరియు నిరాశను తగ్గిస్తుంది. మంత్రధ్యాన ప్రయాణాన్ని ప్రారంభించడం సులభం మరియు అందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రశాంతమైన ప్రదేశాన్ని కనుగొనండి. అది మీ ఇంట్లో ఒక మూలలో ఉండొచ్చు లేదా ప్రకృతిలో ఒక ప్రదేశం కావచ్చు. సౌకర్యవంతంగా కూర్చుని మీ కళ్ళు మూసుకోండి. కొన్ని లోతైన శ్వాసలు తీసుకోండి. ఇది మీ మనసును ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఆపై మీ దృష్టిని మీరు ఎంచుకున్న మంత్రంపైకి తీసుకురండి. మంత్రం మీకు ప్రత్యేకమైనదిగా ఉండాలి. అది మీకు శాంతిని కలిగించాలి. మనస్సులో లేదా బిగ్గరగా మంత్రాన్ని పునరావృతం చేయండి. పని అప్రయత్నంగా ప్రవహించనివ్వండి. మీ మనస్సు తేలిపోతే అది సహజమే. దానిని మెల్లగా మంత్రం వైపు తిరిగి నడిపించండి. చిన్న సెషన్లతో ప్రారంభించి క్రమంగా వ్యవధిని పెంచండి. నిలకడగా ఉండటం చాలా ముఖ్యం. ఇది మీ సాధనను బలపరుస్తుంది. ప్రతిరోజు కొన్ని నిమిషాలు అయినా సాధన చేయడం లక్ష్యంగా పెట్టుకోండి. ఇది మీ రోజువారీ జీవితంలో శాంతి మరియు స్పష్టతను తీసుకురావడంలో సహాయపడుతుంది. సాధారణ మంత్ర సాధన యొక్క ప్రయోజనాలు ఒత్తిడి తగ్గింపుకు మించి విస్తరిస్తాయి. మీరు పెరిగిన స్వీయ అవగాహన, భావోద్వేగ నియంత్రణ మరియు అంతర్గత ప్రశాంతతను గమనించవచ్చు. మంత్ర జపం మనసును శాంతపరుస్తుంది, లోతైన ధ్యానం మరియు అంతర్దృష్టిని ట్యాప్ చేస్తుంది. ఇది మీ మనస్సుకు ఒక ఆశ్రయంగా మారచ్చు, ఓదార్పు మరియు పునరుజ్జీవనాన్ని అందిస్తుంది. ఒత్తిడిని అధిగమించడానికి మరియు స్థితిస్థాపకతతో నావిగేట్ చేయడానికి మంత్ర ధ్యానం మీకు శక్తినిస్తుంది. ప్రశాంతత, స్పష్టత మరియు శ్రేయస్సును అన్లాక్ చేయడానికి ఈ పురాతన అభ్యాసాన్ని స్వీకరించండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.
అమావాస్య, చంద్రుని లేని రాత్రి, ఆధ్యాత్మికంగా అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది మన ఆత్మను పరిశీలించుకోవడానికి, మార్పునకు సరైన సమయం. కానీ అమావాస్య ప్రత్యేకత ఏమిటి? అమావాస్య అనేది సూర్య చంద్రుల సమీకరణంతో ఏర్పడే ప్రశాంతత.
ఇది భౌతిక, ఆధ్యాత్మిక లోకాల మధ్య తక్కువ విడతల సమయం. అమావాస్య నిశ్శబ్దంలో మనస్సు స్పష్టతను పొందుతుంది. చీకటి అంటే భయం కాదు, అది మన అసలైన స్వరూపంతో అనుసంధానం కలిగించే స్థలం. అమావాస్య నిశ్శబ్దంలో మనస్సు స్పష్టతను పొందుతుంది. చీకటి అంటే భయం కాదు, అది మన అసలైన స్వరూపంతో అనుసంధానం కలిగించే స్థలం. మీ లక్ష్యాలకు అనుగుణంగా ధృవపత్రాలను రాయండి. అవి మీ ధ్యానం సమయంలో పునరావృతం చేయడం ద్వారా మీ అవచేతన మనస్సును విజయానికి ప్రోగ్రామ్ చేయవచ్చు. మీరు సాధించాలనుకుంటున్నది స్పష్టంగా నిర్ధారించుకోండి. అమావాస్య సమయంలో నిర్ణయాలు అధిక శక్తిని కలిగి ఉంటాయి, విజయానికి మార్గం చూపుతాయి. లేని సమయంలో కూడా చంద్రుని శక్తి మన భావోద్వేగాలు, చర్యలపై ప్రభావం చూపుతుంది. ఈ దశలో మీ ప్రేరణను మళ్లీ వెలిగించుకోండి. ధనవంతమైన శక్తితో మీకు అనుసంధానం కలిగించడానికి అమావాస్య సమయంలో చిన్న కృతజ్ఞతా చర్యలు మరియు సమర్పణలు సహాయపడతాయి. పవిత్రమైన ప్రదేశాన్ని రూపొందించుకోవడం ప్రారంభించండి. దీపాన్ని వెలిగించండి, ధ్యానం చేయండి మరియు మీ సంకల్పాలకు దృష్టి పెట్టండి. పూలు మరియు ఫలాలు వంటి సాధారణ వస్తువులను సమర్పించి కృతజ్ఞత ప్రకటించండి. ఓం నమః శివాయ లేదా ఓం శ్రీం మహాలక్ష్మియే నమః వంటి మంత్రాలు రూపాంతర మరియు సంపదల శక్తులతో అనుసంధానం కలిగిస్తాయి. ఈ సాధనలను పునరావృతంగా చేయడం వల్ల ప్రభావం పెరుగుతుంది. ప్రతి నెల అమావాస్య ఆచారాలను పాటించడం అలవాటు చేసుకోండి. అమావాస్య అనేది ఆత్మపరిశీలన మరియు ఎదుగుదల పయనంగా ఉంటుంది. ఈ బోధనలను మీ దైనందిన జీవితంలో సమన్వయపరచండి మరియు మీ రూపాంతరం ఎలా జరుగుతుందో చూడండి. మీ లోపలి శక్తిని ఆలింగనం చేయండి. ఈ అమావాస్యతో మీ రూపాంతర యాత్రను ప్రారంభించండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.